Hi friends, good morning. I'm Sharma from Best Lucktrade. ఇక్కడ నేను గోల్డ్ ట్రేడ్ తీసుకున్నాను. ఎక్కడ ఎగ్జిక్యూట్ అయిందంటే నాది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఎగ్జిక్యూట్ అయింది. నేను 300 దాటితే ప్రాఫిట్ని తీద్దామని ప్లాన్ చేసుకున్నాను. నా టార్గెట్ యాక్చువల్గా 500, కానీ ఇది highly fluctuating as well as demand zone ఉంది. That's why $300 is enough. Challenge, I will get $300. Anybody can challenge? Yes, I'm going to achieve my $300 in the morning. Yes, yes, yes. Yeah. Where I got it? We will see. We will see. More than 395. Oh God, I missed the trade. Position closed at 527. See friends, నేను ఛాలెంజ్ చేసినట్టుగా గోల్డ్ ట్రేడ్లో ఎంత అచీవ్ అయ్యాను టార్గెట్ని, $527. Still it is giving more and more. Still it is giving more. ఎందుకంటే నా టార్గెట్ నేను ఇక్కడ ఫిక్స్ చేసుకొని ఉన్నాను. See, this is okay friends, observe చేశారా? This is what I used to do my trades. Understand? If you want to follow my trades, please follow me through my channel Best Lucktrade. Please like, share, comment, and also నా ఛానల్ని మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచి నాతో పాటు మీరు కూడా ట్రేడ్ చేయాలనుకుంటే నా పర్సనల్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు కనుక ఎన్రోల్ అయినట్లయితే ప్రీమియర్ గ్రూప్లో నాతో పాటు మీతో ట్రేడ్స్ చేయిస్తాను. Okay friends, morning morning itself how much I earn challenge చేసి సంపాదించినటువంటి ఇది ట్రేడ్. నేను ఆల్రెడీ ఛాలెంజ్ చేశాను, 500 వస్తుందని 300 దాటితే క్లోజ్ చేద్దామని అనుకున్నాను. కానీ నా టార్గెట్ 500, ఆ టార్గెట్ని 500 ఆల్రెడీ అచీవ్ అయిపోయాను. Okay friends, okay, bye. Thank you for watching my channel.